అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. సెప్టెంబర్-24, 2024, ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుంచి సరుకులు అయితే నిన్న 28,000 బస్తాలు వస్తే ఇవాళ 17,000 బస్తాలు రావడం జరిగింది. ఈ యార్డ్లో శాంపిల్ సంబంధించి కొంత స్టాకులు ఉండే, కొంత పెట్టారు. ఏదైనా 70,000 పైన టోటల్ చూసుకుంటే 90 దాకా కొద్దిగా అటు ఇటుగా అనేది ఉంటుందండి, పూర్తిగా అనేది రాదు రిపోర్టు. ఎందుకంటే అటు బయట సరుకులు అయితే కరెక్ట్గా బోర్డులో ప్రకటించడం జరుగుతుంది. శాంపిల్కి సంబంధించి కొద్దిగా అటు ఇటుగా అయితే ఉంటాయి. ఏదేమైనా 90,000 దాకా మిర్చి బస్తాలు అయితే ఉండటం జరిగింది. కానీ ఈరోజు ఆ క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, రకాలు ఓకే, డైలీ 23, 24 రకాలు పెడుతున్నారు. క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ ధరలకి ఏ రకాలకి డిమాండ్ ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైస్ సోదరులకి ఎప్పట్లాగానే లైక్ చేయటం మర్చిపోవద్దండి. నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. నాకు మీరు సపోర్ట్ ఇస్తేనే ఇట్లాంటి వీడియోలు చేయగలుగుతాను నేను ఎప్పటికప్పుడు. ఇంకా ముందుగా 341 మార్కెట్లో సేల్స్ పరంగా బాగుంది, ధర కూడా స్టడీ మార్కెట్ అయినా బాగుందండి. మార్కెట్ ధర చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ల దాకా ఎంతవరకు పడిందని చూసుకుంటే 15,000 నుంచి 15,500 జరుగుతున్నాయి. 16 నుంచి బెస్ట్ మొదలై 17, 16 కాంచి బెస్ట్ మొదలై 17 దాకా జరిగితే 17,500 బెస్ట్ ప్లస్లు, సూపర్ క్వాలిటీ, సూపర్ డీలక్స్ number 1గా దేశవాళీ క్వాలిటీ అయితేనే 17,500 కాడి నుంచి 18,000 దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. అది కూడా 341 సూపర్ క్వాలిటీలు సూపర్ అయితేనే. జనరల్గా సహజంగా జరుగుతున్న మార్కెట్ అయితే 17,500 మామూలుగా జరుగుతున్నాయి మార్కెట్లో. నెంబర్ 5 కూడా డిమాండ్గా ఉందండి. కాకపోతే మనకు తెలిసిన విషయమే, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. సేల్స్ పరంగా బాగున్నా కానీ బిఎఫ్ రకాలు, మీడియం, మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. రైస్ సోదరులు ఎందుకంటే తెలియచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తున్నా. మన ధరలతో పాటు ఇట్లాంటి క్వాలిటీ ఉన్న మిర్చి కూడా చెప్పుకుంటే మార్కెట్ ధరలు అర్థమవుద్ది. ఈ మిగతా ఈ నెంబర్ 5 విషయానికి వస్తే 13,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్ అండి. సూపర్ క్వాలిటీ బద్దె టైప్ ఉండి నెంబర్ 5 కూడా దేశవాళీ క్వాలిటీ అయితే 17,000. తర్వాత బుల్లెట్ బుల్లెట్ వచ్చేసి, బుల్లెట్ కూడా దేశవాళీ రకాలకు సంబంధించి కాబట్టి పెద్దగా క్వాలిటీలు అయితే కనపడతలేదండి. క్వాలిటీ కనపడకపోవటం కూడా రైతు సోదరులు కొంతమంది అడిగితే మాకు డీలక్స్లు ఇవ్వండి, మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు అన్నారు. సరే, ఎగుమతి వ్యాపారస్తులు ఏమైనా పెట్టారంటే వాళ్ళైతే నాకు మార్కెట్లో పెద్దగా డీలక్స్ క్వాలిటీలు కనపడుతున్నా. ఎక్కడన్నా ఒకసారి పెట్టుండొచ్చు, కానీ పెద్ద యార్డు కాబట్టి. తర్వాత కొన్ని రకాలు కూడా మీకు తెలియజేస్తుంది. అందుకనే ఈ బుల్లెట్ చూసుకుంటే 12,000 కాడి నుంచి మొదలవుతుందండి మీడియం క్వాలిటీలు. డీలక్స్ చూసుకుంటే 15, సూపర్ అయితే 15,500 బుల్లెట్. ఇంకా బ్యాడిగి రకాల విషయాన్ని డీడీ అండి, కర్నూలు డీడీ. కర్నూలు డీడీకి ఈ సంవత్సరం కాయలు మంచి డిమాండ్గా ఉందండి. కానీ రైతు సోదరులు కొంతమంది పెడతలా. బెస్ట్ వరకు చూశాను, డీలక్స్ అక్కడక్కడ ఉంది. ధర చూసుకుంటే బిఎఫ్ రకాలైతే బిఎఫ్ రకాలు 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, డీడీ కావచ్చు, ఈ రకాలన్నీ కూడా సీడ్ రకాలు 8,000 కానించి 11,000 కొంచెం రంగు తిరిగిన కాయలు అయితే 11,000 కానించి 13,000 దాకా కొంచెం రంగు తిరిగిన కాయలు బిఎఫ్లు అయితే. ఈ సంవత్సరం అయితే 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్ అండి. డీడీ 16 నుంచి 16,500 డీలక్స్ సూపర్ క్వాలిటీ బాగా ఈ సంవత్సరం ఒరిజినల్ డీడీ అయితే. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు కూడా మార్కెట్లో అడుగుతున్నారు. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. ధర చూసుకుంటే రెండు కూడా 355 బ్యాడిగి కానీ 345531 శ్రీజంటా కావచ్చు, 355 బ్యాడిగి కావచ్చు, ఈ రెండు రకాలు కూడా మీడియం క్వాలిటీలు మనం చూసుకుంటే 11,000 కానించి 13, 13,500, 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్, 13,500 కానించి 14,500 దాకా బెస్ట్లు. డీలక్స్ 15 అండి. ఎక్కువగా బెస్ట్లు ఆ రేంజ్లో కొంచెం బెస్ట్ ప్రైస్లు ఉన్నాయి కాబట్టి 14 నుంచి 14,500 జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ ఉంటే చూపివ్వనండి. అమ్మకాలు రేటు ఉంది అయితే అంటాం వ్యాపారస్తులు ఉంటున్నారు, కానీ ఆ క్వాలిటీలు లేవండి. మనకు మామూలుగా జరుగుతున్న మార్కెట్ అయితే బెస్ట్ ప్లస్ అంటే కొద్దిగా డీలక్స్ కట్టీగా ఉంటాయి కాబట్టి 14 నుంచి 14,500 జరుగుతున్నాయి బ్యాడిగీలు. ఇంకా 1081 కానీ సువర్ణ బ్యాడిగి కనపడతలేదండి. 2043 బెస్ట్ వర్క్ అయితే ఉన్నాయి. ఆ మార్కెట్ ధర చూసుకుంటే 2043 క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. మీడియం మీడియం బెస్ట్లు ఈ మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి డీలక్స్ అయితే 16 అండి, బెస్ట్ ప్రైస్లు అయితే 15,500. తర్వాత రకాలు తేజ. తేజ మార్కెట్ కూడా స్టడీ మార్కెటే. సేల్స్ ప్రకారం చూసుకుంటే 13,000 కానించి 15, 15,500 మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 17,500 బెస్ట్, 18,000 దాకా, 17,500, 18,000 దాకా బెస్ట్ ప్రైస్ చేస్తున్నారు. డీలక్స్లు అయితే 18 నుంచి 18,500 అండి.
ఇంకేదైనా సూపర్ క్వాలిటీ 6, 7, 8, ఎక్కడన్నా 1-2 చోట్ల 19. జనరల్గా జరుగుతున్న మార్కెట్లు అయితే డీలక్స్ క్వాలిటీలు వచ్చి ఆయా 18,500 కాడి నుంచి 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు. క్వాలిటీ ప్రకారంగా 200-300 క్వాలిటీ నచ్చితే బాగుంటాయి కనుక సహజంగా జరుగుతున్న మార్కెట్. 334 సూపర్ 10 కూడా మార్కెట్ బాగుందండి. కాకపోతే క్వాలిటీలోనే ఉండట్లేదు కానీ పెద్దగా ఇందాక మీకు చెప్పిన విధంగా స్టడీ మార్కెటే మొత్తంగా టోటల్గా నాకు స్టడీ మార్కెటే అనిపించిందండి ఈరోజు. 13,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 17,500 డీలక్స్ అండి. అది కూడా 17,500 డీలక్స్ అనేది సూపర్ 10 క్వాలిటీలు అండి. జనరల్గా 34 అయితే 17,000 మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకాలు బంగారం. బంగారం కూడా మీడియం మీడియం బెస్ట్లు ఇవి కనపడుతున్నాయి. మార్కెట్ చూసుకుంటే బంగారం ఇటు 11,000 కాడి నుంచి 13, 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 14,500 బెస్ట్లు, 15 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే 15 నుంచి 15,500. తర్వాత రకాలు రోమి 26 మంచి క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. మార్కెట్ చూసుకుంటే అటు 13,000 కాడి నుంచి 15, 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 18,000 డీలక్స్. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగుండి కనుక ఉంటే 100, 200 సహజంగా జరుగుతుంటాయి మీకు. తర్వాత షార్కు అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 12,000, 5, 12,000, 12,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15,000 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 17 డీలక్స్లు. ఆ 17,000 పైన మార్కెట్ లేదా అని చెప్పని అంటే సన్న కత్తుండి తేజ టైపు సన్న కత్తి ఉంటే 17,500. తర్వాత ఈ 273 కుబేరా, ఈ క్లాసిక్ సంఘం, ఈ నాందర్శి రకాలైన సంబంధించి అటు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12,500 కాంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 200-300 పెచ్చు రేట్లు ఉంటాయండి. ఎందుకంటే మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు కనపడతలేదు కాబట్టి స్టడీ మార్కెట్ అని వ్యాపారస్తులు అడుగుతున్నారు డీలక్స్ క్వాలిటీల గురించి. ఇంకా 273 క్వాలిటీ ఉంటే 14,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతాయి కూడా ఉంటే కనుక. ఆర్మూర్ కూడా స్టడీ మార్కెటే అటు 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13,500 దాకా బెస్ట్లు, 14,000 డీలక్స్లు. ఏదన్నా ఆర్మూరు సూపర్ క్వాలిటీ అయితే 1 రూపాయి 2 రూపాయలు. నాకు అంత క్వాలిటీ కనపడలేదండి. ఆ ధర కూడా నాకు 14,100 200 పైన కూడా నేను చూడలేదండి వాస్తవంగా. అంటే క్వాలిటీ కనపడలా మెయిన్. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉండే. తాలు కూడా స్టడీ మార్కెట్. తేజ తాలు 8,000 కాడి నుంచి 11, 34 తాలు కానీ మిగతా బ్యాడ్కి తాలు కానీ మిగతా తాలు కూడా 341 డీడీ తాలు ఇవన్నీ కూడా 5,000 కాడి నుంచి మొదలై 8,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మీ ముందు కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.